Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
మీలో గొప్పవాడు చిన్నవాని వలెను, అధిపతి పరిచారకుని వలెను ఉండవలెను. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఆరో వచనము. ఒక ప్రశంస పలుకు, ఒక ప్రోత్సాహకరమైన మాట, ఒక జాలి చూపు ఖర్చుతో కూడినవేం కావు. వీటి కోసం డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు. కానీ ఇవి చేయాలంటే అహం అడ్డొస్తుంది. ఒక గ్లాసుడు చన్నీళ్ళు, ఒక చిన్న రొట్టె ముక్క, ఒక పావల బిళ్ళ ఇతరులకు ఇవ్వటానికి ఇష్టపడనంతగా మన మనసులు కఠినమయ్యాయి. స్వయం స్వార్థం మనలోని మానవత్వాన్ని పూర్తిగా అణగద్రొక్కేశాయి. మనం డబ్బున్న దరిద్రులం, మనకున్న దాన్ని ఇతరులతో పంచుకోలేని దౌర్భాగ్యులం. మనం పేదల కోసం పెద్ద పెద్ద వైద్యశాలలను నిర్మించి ఉచిత వైద్యం అందించలేం. అనాథ శరణాలయాన్ని స్థాపించి దిక్కులేని వాళ్ళకి ఆశ్రయం కల్పించలేం. వృద్ధాశ్రమాలు ప్రారంభించి జీవిత చర్మాంకంలో ఏ దిక్కు లేక విలువిలలాడిపోతున్న ముసలి వాళ్లకు సేవ చేయలేం. కానీ ఒక చల్లని మాట, ఒక ఆదరణ పలుకు, ఒక ఓదార్పు చర్య మనకి కష్టమైనవేం కావు. మనకున్న దానిలో కొంత లేని వాళ్ళకిచ్చి సహాయపడడం కూడా మనకు కష్టమైందేం కాదు. గలిలయ కుర్రాడికి చేతిలోని ఐదు రొట్టెలు రెండు చేపలు అరణ్య ప్రదేశంలో ఆకలికి అలమటిస్తున్న ఐదు వేల మంది ఆకలి తీర్చిన వాస్తవం నీకు గుర్తులేదా? ఆ చిన్న అర్పణను ప్రభు ఎంత ప్రియంగా స్వీకరించాడో నీకు జ్ఞాపకం రావడం లేదా? బండ సందులలో కుందేలుకు ఆశ్రయం కల్పించిన దేవుడు, ఒక చిన్న పిచ్చుక క్రింద పడడానికి కూడా గమనించే దేవుడు, నీ తల వెంట్రుకల సంఖ్యను ఎరిగిన దేవుడు, ఇసుక రేణువులతో సముద్రపు పొంగును ఆపగలిగిన దేవుడు నువ్వు చేసే అతి చిన్న సహాయాన్ని కూడా జాగ్రత్తగా గమనిస్తాడని, నిత్యత్వంలో దానికి తప్పక బహుమతిని అందచేస్తాడని నీకు తెలీదా? నువ్వు చెప్పొచ్చు నేను కొంచెమే చేయగలనని, నువ్వు అనొచ్చు నేను కొంచెమే చెప్పగలనని. కానీ దేవుడు అంటున్నాడు, విని విధేయత చూపిస్తే ఆ కొంచెమే చాలునని. ప్రేమ హృదయాలతో దిక్కులేని వాళ్లపై దయా కనికరపు జల్లులు కురిపించే వాళ్ళ జీవితాలే మధురమైన జీవితాలు. ఈ లోకం వాళ్లకు చప్పట్లు కొట్టకపోవచ్చు, ప్రశంస పలుకులతో వాళ్లను ఆహ్లాదపరచకపోవచ్చు, శాలువాలతో వాళ్లకు సన్మానం చేయకపోవచ్చు. కానీ అవన్నీ దేవుడి జీవగ్రంథంలో సువర్ణ అక్షరాలతో లిఖించబడి ఉంటాయి. ప్రార్థనల ద్వారానే విశ్వాసికి విజయాలు, విశ్వాసి వైఫల్యానికి కారణం ప్రార్థించకపోవటమే. నువ్వు మెలకువతో ప్రార్థించలేదంటే గర్జిస్తూ నిలబడతాడు సాతానుడు నీ ముందు. నువ్వు పట్టుదలతో ప్రార్థించావంటే పరుగులు తీస్తాడు వాడు నీ నుండి. నువ్వు ప్రార్థిస్తే విజయం ఖాయం. నువ్వు ప్రార్థించలేదంటే ఓటమి కూడా ఖాయమే. నీ ప్రార్థనే నీకు బలం, నీ ప్రార్థనే నీకు శక్తి, నీ ప్రార్థనే నీ గుండెకు ధైర్యం, నీ ప్రార్థనే నీ విజయానికి నాంది.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.